Hi friends, welcome to our channel Sreemathi Teju. ఏంటి ఈవిడ ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? సర్లే ఇప్పటికైనా పెట్టిందిలే చూద్దాంలే అనుకునే లోపు పెట్టా బేడ సర్ది ఎక్కడికో పారిపోతుంది అనుకుంటున్నారు కదా. ఎక్కడికి పారిపోలేదండి బాబోయ్. మా వారికి ట్రాన్స్ఫర్ వచ్చింది, సో ఆ తిప్పలండి ఇవన్నీ. మా వారు బ్యాంక్ మేనేజర్ అండి. సో కంపల్సరీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఇట్లా పెట్టా బేడ మూట ముళ్ళ సర్దుకొని ఏ ఊరికి ఇస్తే ఆ ఊరికి పారిపోవాల్సిందేనండి. ఇలా త్రీ ఇయర్స్కి ఒకసారి లగేజ్ ఖచ్చితంగా షిఫ్ట్ చేయాలి కదా మేము. సో అందుకని చెప్పి ఇలా packing అయిపోయిన తర్వాత ఏ ఏ బాక్సులలో ఏవేవి ఉన్నాయో కన్ఫ్యూజన్ లేకోకుండా ముందే రాసి పెట్టుకుంటామండి స్కెచ్ పెన్తో ఇలాగా. ఎందుకంటే అక్కడ సర్దుకునేటప్పుడు వీలుగా ఉంటుంది, లేకపోతే చిరాకు వస్తుందండి బాబు. మిగతావన్నీ సర్దడం ఒక ఎత్తు అయితే ఇట్లా గ్లాస్ ఐటమ్స్ ఏమన్నా పగిలిపోయే ఐటమ్స్ సర్దడం మరొక ఎత్తు అండి. మీరెందుకు ఇవన్నీ సర్దుతున్నారు, ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళే సర్దుతారు కదా అనుకుంటున్నారేమో. నాకు వాళ్ళతో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. లాస్ట్ టైము ట్రాన్స్ఫర్ అప్పుడు వాళ్ళని మాట్లాడుకుంటే చాలా వస్తువులు డ్యామేజ్ అయిపోయాయి. సో అన్నీ పగిలిపోయిన తర్వాత వాళ్ళని అనడం కంటే ముందే మనం జాగ్రత్త పడడము మంచిది కదా అని చెప్పి ఇలా గ్లాస్ ఐటమ్స్ అన్నీ నేను ముందే సర్ది పెట్టుకుంటాను. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన బాక్సులు అన్నిటినీ నేను సిక్స్ మంత్స్ నుంచే రెడీ చేసి పెట్టుకుంటానండి.
పెద్ద పెద్ద బాక్సులు అంటే ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు తెస్తారు, కానీ ఇలా చిన్న చిన్న బాక్సులు వాళ్ళైతే తీసుకురారండి. సో అందుకని చెప్పి ఒక సిక్స్ మంత్స్ ముందు నుంచి ఆన్లైన్లో నేను ఏమైనా కొనుక్కుంటే అవి వాడుకున్న తర్వాత అట్టపెట్టెలు అసలు పడేయనండి, ఇలాగే దాచిపెట్టుకుంటా. అలాగే నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పింటానండి, నాకు క్లోజ్గా ఉండే వాళ్ళందరికీ, మీరు ఏమైనా ఆన్లైన్లో తెచ్చుకుంటే పడేయొద్దు, నాకు బాక్సులు కావాలి అని చెప్పి. సో వాళ్ళు నాకంటే ఎక్కువ జాగ్రత్తగా దాచిపెట్టి మరీ ఇస్తారండి. నాకు packing చేసేటప్పుడు ఏం అనిపించలేదు, కానీ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ చెప్తుంటే నాకు సామెత గుర్తొచ్చిందండి. కవికి కావేవి అనర్హం అంటారు కదా, అలా నాకు కూడా packing కి కాదేది అనర్హం అన్నట్లు అనిపిస్తుందండి. చిన్న వాచ్ ప్యాక్ చేసిన బాక్స్ నుంచి చిన్నపిల్లలు వాడుకునే డైపర్స్ వచ్చిన బాక్స్ వరకు అన్నీ అవసరమేనండి నాకైతే.
ట్రాన్స్ఫర్ అవ్వడానికి వన్ మంత్ ముందు ఇవి దాచిపెట్టుకున్న రూమ్ కన్నా మీరు చూస్తే ఆర్యా సినిమాలో అల్లు అర్జున్ కాజల్ ఉపయోగించిన వాటన్నిటిని బాక్స్లో పెట్టి లాక్ చేసి ఉంటారు కదా, అట్లనే ఉంటుందండి మా రూము. మా వారైతే ఎగతాళి చేస్తూ ఉంటారు, అనవసరంగా ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళని మాట్లాడాలని డబ్బులు వేస్ట్, మొత్తం నువ్వే ప్యాక్ చేసేటట్లున్నావు, వదిలితే ఇంకెందుకు ఆ డబ్బులు నీకే ఇస్తా, నువ్వే ప్యాక్ చేయని ఎగతాళి చేస్తారండి. వస్తువులన్నీ పగిలిపోయిన తర్వాత బాధపడే కంటే ఇలా ముందుగా సెక్యూర్ చేసి పెట్టుకుంటే తప్పు లేదు కదా అండి.
లాస్ట్ టైమే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనుకుంటే ఈసారి వరస్ట్ ఎక్స్పీరియన్స్ అండి ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళతో. భలే చిరాకు వచ్చేసింది నాకు వాళ్ళంటేనే, నేనే ఈజీగా సర్దుకుంటానేమో అనిపించింది. మొత్తానికి ఎలాగోలా సర్దిచ్చేసి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళిపోయాము. ఇంతకీ మా వారికి ఏ ఊరికి ట్రాన్స్ఫర్ అయిందో చెప్పలేదు కదా, నంద్యాల జిల్లాకి. ఇంకా ఫ్యామిలీ మొత్తం నంద్యాలకి షిఫ్ట్ అయిపోయామండి. ఇల్లు shifting అనేది మరీ కష్టంగా కాకోకుండా కొద్దిగా ఈజీగా అయ్యేటట్లు మీకేమైనా టిప్స్ తెలిస్తే ప్లీజ్ అండి కింద కామెంట్ చేసి చెప్పండి. నాలాగే ఎంతో మందికి యూజ్ అవుతాయి. ప్లీజ్.